హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగొచ్చేసి అయితే ఇక నిన్న మంగళవారము మార్కెట్ అనమాట. మా దగ్గర వాకింగ్ పోతున్నాం అనమాట మేము. అయితే ఇంకా వాకింగ్ పోతుంటే మమ్మీ మంగళవారం మార్కెట్ కదా, మార్కెట్లోకి వెళ్ళి పోదాం దా, ఏమన్నా ఇయర్ రింగ్స్ ఇట్లుంటే చూద్దాము అట్లనే అనేసి అంటే పోయినాం అనమాట. 10 రూపీస్ అట్లుంటాయి కదా డైలీ వేరు, పోయినాం అనమాట. అయితే ఇక్కడ ఇగో ఈ అమ్మ చేపలు అమ్ముతుంది కదా, ఒట్టి చేపలు, పిలుస్తుంది అనమాట, బిడ్డ వస్తలేవు అని. అయితే ఇంకా ఈ చైన్ చూసింది అనమాట మా అమ్మాయి. అడిగితే 3500 చెప్పిండు. వామ్మో, తక్కువ రేట్లు లేవు, చాలా రేటు, చాలా ఎక్కువ రేట్ అన్నమాట అది. మనకు అక్కడ బేగం బజార్లో అయితే 1000 రూపాయలు 800కు అట్లా దొరుకుతుంది. మరి టూ మచ్ ఉన్నాయి వీళ్ళ దగ్గర రేట్లు. ఇగో ఇవన్నీ చాలా చాలా రేట్లు. అక్కడ 50 రూపాయలు అయితే ఇక్కడ 150 రూపాయలు చెప్తాడు ఆయన. ఇగో మార్కెట్ చూడండి మా దగ్గర ఎంత జిగి జిగుందో. ఇగో ఈ క్లిప్పులు కూడా అక్కడ 10 రూపీస్ అయితే ఇక్కడ 25 రూపీస్ చెప్పిండు అనమాట. ఇయర్ రింగ్స్ ఏది చూడు చాలా చాలా రేట్లు ఉన్నాయి. అయితే మీరు తీసుకుంటారా తీసుకోరా, మీరు టైంపాస్ చేస్తున్నారు అన్నాడు వాడు. అనగానే ఆడ పడేసి వచ్చేసినాం అనమాట, అస్సలు తీసుకోలేదు. అయితే బిడ్డ వస్తలేవు, చేపలు తీసుకుంటలేవేమ్రా, చందమామ చేపలు వచ్చినాయి తీసుకోపో అని అంటే, ఇక అవి వాకింగ్ పోయి ఇయర్ రింగ్స్ కాడికి పోయి అవి తీసుకోకుంటే ఇంకా చందమామ చేపలు తీసుకొని వచ్చినాం అనమాట. చాలా బాగుంటాయి అనమాట ఈ మా దగ్గర. అయితే ఇక వండుతున్నాను అనమాట. తెచ్చిన తర్వాత ఇక ఇది తెల్లారి బుధవారం రోజు అనమాట. ఇక చేపల కూర, ఒట్టి చేపల కూర వండుతున్నాను అనమాట నేను. ఒట్టి చేపలు అంటు పులుసు, దోసకాయ ఒట్టి చేపలు, బీరకాయ ఒట్టి చేపలు ఏవైనా చాలా బాగుంటుంది అనమాట వండితే. నేను ఎక్కువ రొయ్యలు, చందమామ చేపలు వండుతాను అనమాట. అయితే చేపలు వేయించుకోవాలి ముందు, వేయించుకొని తలకాయలు తీసి తలకాయలు పడేయాలన్నమాట. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు వేసి ఉప్పు వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇంకో స్పూన్ ఉప్పు వేసి సరిపోయేంత మళ్ళీ కారం వేసుకొని మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. కారం పచ్చివాసన వరకు ఫ్రై అయ్యే వరకు. మనం ఫస్టే చింతపండు నానేసినాం కదా, పులుసు విసికి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేలోపు చింతపండు పులుసు పోసుకొని జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకోవాలి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడే వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపి బాగా ఉడకబెట్టుకోవాలి. చిక్కగా ఈ పులుసు పలసగా ఉంది కదా, ఇప్పుడు చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. అది పులుసు మసిలేటప్పుడు ఇక ఒట్టి చేపలు కడిగి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ ఒట్టి చేపలైనా సరే కడిగి వేసుకోవాలి.
ఇగో ఇట్లా ముళ్ళు గుచ్చుకుందనమాట. అబ్బో ప్రాణం వెళ్ళిపోయింది. ఇట్లా అది ఇరిగితే కనబడదు, ఏం లేదు, నొప్పి పెడుతుంది బాగా. నిమ్మలంగా కడిగి వేసుకోరు ఎవరైనా సరే. బాగా కడిగి మంచిగా మసిలేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఒట్టి చేపలు వేసుకొని ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కారం పట్టాలన్నమాట చేపలకి, నీసు వాసన రాకుండా మంచిగా కారం పట్టాలి. చిన్న మంట మీద ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. లాస్ట్కు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర వేసుకొని ఇంకా ఇక దించేసుకోవాలన్నమాట. నేనైతే ఏ కూరల్లో అయినా సరే లాస్ట్కే వేస్తా కొత్తిమీర అయితే, ముందుగా అసలు వేయనే వేయను. ఏ కూరలైనా సరే, కూరగాయలైనా నాన్ వెజ్ అయినా ఏదైనా అవి మొత్తం లాస్ట్కి ఉడికిన తర్వాత వేస్తాను అనమాట. అయితే మా అమ్మాయి మమ్మీ ఎగ్ దోశ వేయవా అన్నదనమాట. సరేలే అనేసి ఇంకా ఎగ్ దోశ వేసి ఇస్తున్నాను అనమాట. తిరగని వాళ్ళ కోసం చూపిస్తున్న వీడియో. ఏం లేదు, ఎగ్ ఒక గ్లాసులో వలగొట్టి పోసుకొని అందులో ధనియాల పొడి, ఉప్పు, కారం, కొంచెం పసుపు ఇట్లా కొట్టుకోవాలన్నమాట. దోశ పోసి దోశ మొత్తం కాలిన తర్వాతనే ఎగ్ వేసుకోవాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. పచ్చి పిండి పచ్చిగున్నప్పుడు పోస్తే స్మెల్ వస్తుంది అనమాట. దోశ మంచిగా కాలిన తర్వాత ఎగ్ పోసి కొంచెం ఇంకా నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట. మళ్ళీ తిప్పేసుకోవాలి. ఇప్పుడు మంచిగా అడుక్కు కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పి మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కంపల్సరీ వేయాలి, ఎగ్ దోశ కదా. మామూలు దోశ అయితే వేయకపోయినా సరే, నాన్ స్టిక్ పేలం కాబట్టి, ఎగ్ దోశ కాబట్టి నూనె వేసుకోవాలి. ఇక మంచిగా రెండు సైడ్లు మంచిగా కాల్చుకొని దించేసుకోవాలన్నమాట. ఇంకా చట్నీ ఇట్లా ఏం అవసరం లేకుండా ఉట్టిదే తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఎగ్ దోశ. ఓకే అండి, చేపల కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.